వెస్టిండీస్ చేతిలో పాకిస్తాన్ ఘోర పరాభవం పొందిన తర్వాత ఆ జట్టుపై మాజీలు ఓ రేంజ్లో సెటైర్లు వేస్తున్నారు. రావల్పిండి పిచ్ను ప్రతి దేశానికి తీసుకెళ్లామంటూ షోయబ్ అఖ్తర్ చురకలు అంటిస్తే, ఆసియా కప్లో భారత్ తమతో ఆడుకుంటే బాగుండు అంటూ ఇంకో క్రికెటర్ వ్యంగ్యాస్త్రాలు సంధించాడు. ఓ దశాబ్ద కాలంగా పాకిస్తాన్ జట్టు డౌన్ఫాల్ తమకు కలవరపెడుతోందంటూ మాజీలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటి కాలం ఆటగాళ్లు జట్టు కోసం కాకుండా కేవలం వ్యక్తిగత రికార్డుల కోసమే ఆడుతున్నారంటూ షోయబ్ అఖ్తర్ మండిపడ్డాడు. దేశం కోసం మ్యాచ్లు గెలవాలనే లక్ష్యం ఏ ఒక్కరిలోనూ లేదని ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఆటగాళ్ల మైండ్ సెట్, జట్టు సంస్కృతి పూర్తిగా మారాలంటూ హితవు పలికాడు. ఆసియా కప్ 2025లో పాకిస్తాన్ ఎలాంటి ప్రదర్శన ఉందోనని మరో పాక్ మాజీ ప్లేయర్ బాసిత్ అలీ భయపడ్డాడు. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తత పరిస్థితుల నేపథ్యంలో బీసీసీఐ తమతో మ్యాచ్ ఆడడానికి నిరాకరిస్తే బాగుంటుందన్నాడు. ఆఫ్ఘనిస్తాన్పై ఓడిపోయినా ఎవరు పట్టించుకోరు గానీ భారత్పై ఓడిపోతే గోల చేస్తారన్నాడు. రాబోయే ఆసియా కప్ టీ20 ఫార్మాట్లో జరగనుంది. గతంలో టీ20 సిరీస్లో భారత్ పాకిస్తాన్ను 2-1తో ఓడించింది. పాకిస్తాన్ జట్టు ప్రస్తుత ఫామ్, బ్యాటింగ్ వైఫల్యాలు ఆసియా కప్లో భారత్తో మ్యాచ్లో వారికి పెద్ద సవాలుగా మారనున్నాయి. బాసిత్ అలీ వ్యాఖ్యలు పాకిస్తాన్ క్రికెట్ బోర్డు మరియు జట్టు యాజమాన్యంపై ఒత్తిడిని పెంచుతున్నాయి. రాబోయే టోర్నమెంట్లో పాకిస్తాన్ జట్టు తమ ప్రదర్శనను మెరుగుపరుచుకోకపోతే బాసిత్ హెచ్చరికలు నిజమవ్వడం ఖాయమని క్రీడా విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.